नमस्ते नमो वायुपुत्रा హలో అందరికీ నేను మీ సాయి వెల్కమ్ టు అవర్ ఛానల్ వ్యూస్ విత్ సాయి ఈరోజు మన వీడియోలో ఏమేమి ఉండబోతుందో ఆల్రెడీ ముందు చిన్న బోర్షన్ చూసే ఉంటారు కానీ పూర్తి వీడియో అయితే ఇంతకు మించి డబుల్ త్రిబుల్ అయితే ఎక్సైట్మెంట్తో ఉండబోతుంది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హనుమంతుడి విగ్రహం పైనే మొత్తం హనుమాన్ చాలీసా అలాగే రామాయణంలో మెయిన్ యుద్ధకాండలో చాలా సన్నివేశాలు అయితే లేజర్ షోలో చూపించబోతున్నారు ఇలాంటిది ఇండియా మొత్తంలో ఎక్కడా లేదు ఒక్క ఈ ప్లేస్లో తప్ప దీన్ని చూడడానికి చాలా మంది చాలా ఊర్ల నుంచి అయితే వస్తారు ఈ ప్లేస్ అనేది మన విజయనగరానికి దగ్గరలో ఉన్న రామనారాయణం అనే ఏరియా అంటారు దీన్నే రామ బాణం అని కూడా పిలుస్తారు ఎందుకంటే ఈ మొత్తం షేప్ అంతా కూడా బాణం షేప్లో ఉంటుంది అండ్ ఇక్కడ చూస్తున్న ఈ విగ్రహం పైనే మొత్తం లేజర్ షో అనేది ఇంకా సేపట్లో స్టార్ట్ అవుద్ది ముందుగా హనుమంతుడికి పూజ చేసి నక్షత్ర హారత అయితే ఇస్తారు దాని తర్వాత మెయిన్ లేజర్ షో అనేది స్టార్ట్ అవుద్ది స్కిప్ అస్సలు చేయకండి रणसरोजर च सुधारी वरणौ रघुवर विमलयसा जोदाय कपलचारी जानिकै सुमिरौ कुमार बलबुद्धि देहु मोहि हरहु कलेशविकार महावीर विक्रम निवार वर्ण विराज महावीरविक्रमभजरङ्गी कुमतिनिवारसुमतिकेशङ्गी कञ्चन कुंचित काननकुण्डलकुञ्चितकेसा कांधे मूंगा जने उठा जे शंकर सुवर केसरी नंदन तेज प्रताप महा जग वंदन सीह दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धर्य कृसं हारे रामचंद्र के काज सवारे लाये सजीवन लखन जियाए श्री रघुवीर हरसि मुरला भूपति की बहुत बढ़ाई तुम मम प्रिय भरत ही सम भाई जय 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 हनुमंत राम भक्त सकई सकैकटे तुम उपकार सुसुप्रीम ही गीन पद दीना मंत्र विभीषणमालस्वर भय सब जग जगजान सहस्रयोजन परभानो लील्योता ही श्री जानू

तुम्हारो आवई तीनों लोग हाकते कांपै भूत पिताच निकट नहीं आवई महावीर जब नाम सुनाव पथ निरन्तर हनुमत वीरा सङ्कटसे हनुमान छुडावै मन क्रमवचन ध्यान वै जगतमुचियारा साधुसन्धकेतुमरखवारे असुरनिकन्दन नौ निधि के दाता असवर दीन जानकी माता रसायन रे पासा सदा रहो रघुपति के दासा

वकीनाई यह सतवार पाठ कर जोई छूटे ही बंदी महा सुखा होई। चाली सा हो सिद्धि साखी गौरी सा तुलसी दास सदा हरि चेरा भी जयनाथ हृदय मेरा चंद्र के जय पवन सुत हनुमान के जय सिंह మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవన పుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖాంజనేయ స్వామిగా అవతారమేత్తిన కథ దృశ్య రూపంలో తిరచిద్దాం அதிண மகாயுத்தம் பீகரங்க சாகும தருணம் శ్రీరామచంద్రుని పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో ఇంద్రజిత్ మరణం రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాడ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావరుడి సహకారం కోరాడు

విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకుని పోతాడు అంజనా దేవి గర్భాన్మయా దేవీసేరంతవాణా వై సూచిందాత వై రోగన్యుచి సుగ్రీవ కుంభంత్రి వై స్వామి కార్యాథమే శ్రీరామ సౌమిత్రులం సూచి తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంలో పాతాళ లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు వరి తన మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేదవి ఒక ముసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతుడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాపాళలోకంలోకి ప్రవేశిస్తాడు అడుగుపెట్టిన మరియు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్తివేసి

తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను ధరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ గ్రహ గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి అన్ని విధాలుగా మనలను శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సారా స్మరించుకుని తరించీ శ్రీ శ్రీ మహావీర బజరంగి జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ ఇలా ఈ అమేజింగ్ లేజర్ షోని ముగించుకొని మళ్ళీ రాముడి దగ్గరికి అయితే వచ్చి తీర్థం తీసుకొని బయటికి చూస్తే ఈ గోషాలు బయటన విష్ణు చక్రంలో ఎంత సూపర్గా ఉందో కదా వీడియో అయితే మీకు ఆల్రెడీ నచ్చి ఉంటుంది అండ్ నైట్ టైం ఇక్కడ చూడండి అసలు కళ్ళు జిగేయలం అంటేనే మొత్తం ఈ ఏరియాని చూస్తే మార్నింగ్కి నైట్కి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా ఇవి లైటింగ్ వాటిలతో ఐ హోప్ ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చుంటుంది నచ్చితే మాత్రం లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి వాళ్ళు చూడాలనుకుంటే సో మన వీడియో ఇంకా బాగుంటుంది నేను వీడియోస్ ఇంకా బాగా తీయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది సో టూ సబ్స్క్రైబ్